వేదాంతాన్ని గుడ్డిగా, యాంత్రికంగా, మరమనిషిలాగా అధ్యయనం చేయకూడదు. కొంతమంది క్లాసులో అహం బ్రహ్మాస్మి అంటారు, బయట ఒక చిన్న సమస్య ఎదురైతే బెదిరిపోతారు. ఈ వేదాంత జ్ఞానం నిన్ను నువ్వు మార్చుకోవటానికి ఉపయోగపడాలి. బాహ్యంలో జరిగే సంఘటనలు సంసార కారణం కాదు, అవి సామాన్య కారణం. నీ పిరికి మనస్సు, నీ పిరికి ఆలోచనలు గలటువంటి మనస్సు అది విశేష కారణం. ఏం చెబుతుందంటే వేదాంతం సింహంలాగా బతకమంటుంది. నీవు సింహానివి, మేకపిల్లవు కాదు. సింహం ఇటువంటి పిరికి ఆలోచనలు ఎప్పుడు ఎప్పుడూ చేయదు. సింహం గర్జిస్తుంది, మేకలాగా రోధించదు. కాబట్టి ప్రతి వేదాంత విద్యార్థి ఆత్మజ్ఞానంతో సింహంలాగా గర్జించాలి. వేదాంతంలో మనకు ఒక ప్రసిద్ధమైనటువంటి గ్రంథం ఉంది, దాని పేరు Astvakragita. ఇది కొత్తగా ఆత్మజ్ఞానాన్ని బోధించదు. ఆత్మజ్ఞానం పొందిన వారికి నిజ జీవితంలో వారు ఆచరించే విధంగా ఇది మనకు ఉపకరిస్తుంది. అంటే అష్టావక్రగీత నిధిధ్యాసన గ్రంథం అని అర్థం. కొంతమంది శ్రవణం చేస్తారు వేదాంతం, బాగా నోట్స్ రాసుకుంటారు, పుస్తకాలు నింపేస్తారు, బుద్ధిలో భద్రంగా ఆత్మజ్ఞానాన్ని నింపుతారు. జీవితాన్ని జ్ఞానాన్ని విడివిడిగా చూస్తారు, విడివిడిగా ఉంచుతారు. జీవితం వేరు, జ్ఞానం వేరు. వారి బతుకు నిజంగా అయోమయం, వారి జీవితం నరకం. ప్రతి చిన్న సంఘటనకు వారు కదిలిపోతారు, రోధిస్తారు. ఒక పక్క ఆత్మజ్ఞానం, మరొక పక్క సంసారం. ఈ రెండింటినీ చక్కగా ఏకకాలంలో వారు విజయవంతంగా కొనసాగిస్తారు. వీరిది వింత ప్రవర్తన. ఆచరణలో వేదాంతం అసలు ఉండదు. ఎన్నాళ్ళు ఇలా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు అంటున్నారు అష్టావక్ర మహర్షి. అష్టావక్ర గీతను అధ్యయనం చెయ్యండి, ఆచరించండి. మీరు కూడా జనక మహారాజులాగా ఆత్మజ్ఞాన నిష్ఠతో హాయిగా ఆత్మలో రమిస్తూ జీవించండి.